విశాఖలో జరగబోయే ఐపీఎల్ మ్యాచ్లో ఢిల్లీతో లక్నో జైంట్స్ తలపడనుంది. ఈ మ్యాచ్కు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. 2 గంటల ముందే ప్రేక్షకులను స్టేడియం లోపలికి అనుమతిస్తారు. ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా మరో 34 ఆడియన్స్ బాక్స్ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ మ్యాచ్ చూసేందుకు గవర్నర్ అబ్దుల్ నజీర్ వస్తున్నారు. దీంతో భద్రత మరింతగా పెంచారు. సభ ఏర్పాట్లపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
క్రికెట్ అయితే ఈ రోజు జరుగుతున్నటువంటి ఐపీఎల్కి సంబంధించినటువంటి క్రికెట్ మ్యాచ్కి సంబంధించినటువంటి క్రీడాకారులు అయితే మరికొద్ది సేపట్లో అయితే ఈ ప్రాంతానికి రానున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి దాదాపు 1700 మంది పోలీసు సిబ్బంది కూడా పూర్తిగా భద్రతా ఏర్పాట్లు అయితే పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూసుకుంటే మనం ఒక్కసారిగా విశాఖకు సంబంధించినటువంటి ఏదైతే ఏసీఏ వీడీసీఏ ఈ రెండింటికి సంబంధించిన ఈ ఏసీఏ వీడీసీఏకి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఏదైతే ఉందో క్రికెట్ స్టేడియం బయట అయితే పెద్ద ఎత్తున కూడా పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు రాత్రి 7:30 ప్రారంభం కానటువంటి ఐపీఎల్ T20 match ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటికే పూర్తిగా అయితే అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి వివిధ ద్వారాల ద్వారా కూడా పూర్తిగా ఎవరైతే క్రీడకు సంబంధించినటువంటి అభిమానులు వారందరినీ కూడా లోపలికి అనుమతించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దాదాపు 28,000 వరకు ఉండేటటువంటి అభిమానులకు సంబంధించినటువంటి క్రీడా మైదానంగా తయారైంది. ప్రస్తుతం అతిపెద్ద క్రీడా మైదానంగా ఉన్నటువంటి ఏసీఏ వీడీసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ మైదానానికి సంబంధించి అయితే పూర్తిగా అయితే అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. అయితే మరికొద్ది సేపట్లోనే క్రీడా మైదానానికి క్రీడాకారులంతా కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే క్రికెట్ మ్యాచ్ ఉందో ఐపీఎల్ T20కి సంబంధించి అయితే ఢిల్లీ లక్నోకు సంబంధించినటువంటి ఈ రెండు జట్ల మధ్య అయితే పెద్ద ఎత్తున క్రికెట్ అయితే కొనసాగేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే అధికారులు అయితే దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే ఒక్కసారిగా క్రీడలకు సంబంధించినటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో అభిమానులంతా కూడా ఇప్పటికే ఈ ప్రాంతానికి అయితే రావడం జరిగింది. మరికొద్ది సేపట్లో వివిధ ద్వారాల ద్వారా కూడా వీరందరినీ బయటకు పంపించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే మనతో పాటు చాలామంది క్రీడలను అయితే తిలకించేందుకు పెద్ద ఎత్తున కూడా క్రికెట్ అభిమానులు కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పోలీసులంతా కూడా పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మొత్తాన్ని చూసుకుంటే ఇటు విశాఖలో జరుగుతున్నటువంటి ఏదైతే ఐపీఎల్ మ్యాచ్ ఉందో ఐపీఎల్ మ్యాచ్ ఈ రోజుతో పాటు మరి ఈ నెల 30 తేదీన కూడా జరగనుంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ మ్యాచ్ని అయితే తిలకించేందుకు రాష్ట్ర గవర్నర్ కూడా నిన్న విశాఖకి రావడం జరిగింది. ఈ రోజు గవర్నర్ తన కుటుంబ సభ్యులతో కలిసి ఐపీఎల్ మ్యాచ్ని అయితే తిలకించేటటువంటి అవకాశం ఉంది. మనతో పాటు కొంతమంది క్రికెట్ అభిమానులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి నుంచి అండి. రాజమండ్రి.
ఎన్ని గంటలకు వచ్చారు సార్?
2:30 అయిందండి.
ఎట్లా అనిపిస్తుంది విశాఖలో ఐపీఎల్ T20 match
చాలా ఆహ్లాదకరంగా ఉందండి, చాలా బాగుంది చూడడానికి.
ఎలా ఉండబోతుంది అంటారు ఢిల్లీ లక్నో మధ్య?
ఢిల్లీ నెగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
సార్ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
పాలకొల్లు అండి, వెస్ట్ గోదావరి.
ఎలా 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 అనిపిస్తుంది?
నాకైతే చాలా బాగుంది అనిపిస్తుందండి. స్టేడియం కూడా చాలా నీట్గా అందంగా ఉంది. అయితే మనకు వాతావరణం సహకరిస్తే ఈ ఇద్దరి మధ్య పోటీ అదిరిపోద్ది. లక్నో సూపర్ జెయింట్స్ మధ్య అలాగే ఢిల్లీకి పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. అదే సార్.
ఎంత టికెట్ ధరలు ఎలా ఉన్నాయి సార్? టికెట్ ధరలు ఎలా ఉన్నాయి?
టికెట్ ధర అయితే మేము ఒక వారం రోజులు 10 రోజుల ముందే బుక్ చేసుకున్నామండి. మాదైతే 25 అలా తీసుకున్నామండి మేము.
అయితే మరికొంతమంది క్రీడకు సంబంధించినటువంటి క్రికెట్ అభిమానులు కూడా మనతో పాటు ఉన్నారు, మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. వీరితో కూడా మాట్లాడించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయనగరం అన్న.
ఎలా అనిపిస్తుంది ఈరోజు విశాఖలో IPL T20 match జరగబోతుంది, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. First of all Andhra cricket అసోసియేషన్కి, అదేవిధంగా GMR సంస్థ గ్రంథి మోహన్ రావు చాలా thanks. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ని మన వైజాగ్లో ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అందరూ కూడా ఆడడం, చాలా దేశాల ప్లేయర్స్ అందరూ కూడా వచ్చి ఆడడం చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఈరోజు స్పెషల్ అట్రాక్షన్గా KL Rahul అవ్వచ్చు, పంత్ అవ్వచ్చు, నికోలస్ పూరన్ కానీ, యార్కర్స్గా మీటర్ నటరాజన్ కావచ్చు, మోహిత్ శర్మ కావచ్చు, ఇలాంటి అదే ఫారెన్ ప్లేయర్స్ డూప్లెసెస్ వాళ్ళంటే ప్లేయింగ్ చూడాలని, మిల్లర్స్ వంటి South Africa dashing and finishes match గురించి మేము అందరూ వెయిటింగ్ చేస్తున్నాం సార్. నిన్న ఏ విధంగా క్రికెట్ మ్యాచ్ అయింది, సిక్సెస్ ఫోర్స్ అయిందో ఈ రోజు కూడా చాలా అవ్వాలని కోరుకుంటున్నాం సార్.
అయితే బ్యాటింగ్ బౌలింగ్ విషయానికి సంబంధించి అయితే ఏదైతే టాస్ జరుగుతుందో దీనికి సంబంధించి ఎవరు బ్యాటింగ్ ఎంచుకుంటే బాగుంటుంది, ఎవరు బౌలింగ్ ఎంచుకుంటే బాగుంటుంది అంటారు? రెండు జట్ల మధ్య.
ఎవరు టాస్ గెలిచినా ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌలింగే చూస్ చేసుకుంటారు సార్ ఇక్కడ. ఎందుకంటే ఇది high scoring batting pitch match sir. ఎవరైనా మేబీ 160+ 170+ చేసినా చేసి డెఫినెట్లీ విన్ చేయగలరు సార్.
రైట్, ఇంకా కొంతమంది క్రికెట్కి సంబంధించినటువంటి అభిమానులు ఉన్నారు. పెద్ద ఎత్తున కూడా చాలా దూరం నుంచి అయితే వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే క్రికెట్కి సంబంధించినటువంటి IPL T20 match ఏదైతే ఉందో, IPL T20 match Visakha ACA VDCA మైదానం సంబంధించినటువంటి వేదిక అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా క్రీడకు సంబంధించినటువంటి అభిమానులంతా కూడా చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే మరికొద్ది సేపట్లోనే క్రీడలకు సంబంధించినటువంటి క్రికెట్ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో రెండు జట్లకు సంబంధించినటువంటి క్రీడాకారులంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కానీ లేదా అన్ని డిపార్ట్మెంట్లు కూడా పెద్ద ఎత్తున అయితే ఏర్పాట్లు అయితే పూర్తి చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే టికెట్ విషయంలో సంబంధించినటువంటి ధరలు ఏవైతే ఉన్నాయో ధరలు గత వారంలో తీసుకోవడంతో తక్కువ ధరలుగానే ఉన్నట్లుగా అయితే వీరంతా కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు జరుగుతున్నటువంటి ఏదైతే IPL T20కి సంబంధించినటువంటి క్రీడ ఏదైతే ఉందో దీనికి సంబంధించి అయితే పూర్తిగా మనం చూసుకుంటే అభిమానులంతా కూడా ఒకసారిగా గేటు లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి, ఒక్కొక్కరు పాస్ అయితే చూపించి లోపలికి అయితే ఎంట్రీ వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే వారికి ఇచ్చినటువంటి పాసెస్ ఏవైతే ఉన్నాయో ఈ పాసెస్ అన్ని కూడా QR కోడ్తో ఇవ్వబడినటువంటి పాసులు అయితే ఈ పాసులకు సంబంధించి ఎక్కడ కూడా ఆ డూప్లికేట్ అయితే వచ్చేటటువంటి అవకాశమే లేని పక్షం లేని మాదిరిగానే పాసులు అయితే తయారు చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి ద్వారా అయితే ఈ రోజు అయితే మ్యాచ్లు అయితే జరుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఏదైతే మైదానం ఉందో అన్ని రూపురేఖలతో అన్ని హంగులు అయితే దిద్దుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 28,000 పైచీలకు పూర్తిగా కూర్చొని చూసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి అయితే ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు అయితే చూశారు. అయితే మరికొద్ది సేపట్లోనే ఇదే క్రీడా మైదానానికి ఆ రాష్ట్ర గవర్నర్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. రాష్ట్ర గవర్నర్ సంబంధించి కానీ వారి కుటుంబ సభ్యులతో కూడా ఏదైతే జరుగుతున్నటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో ఈ మ్యాచ్ని అయితే తిలకించేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికే కొద్దిసేపటి నుంచి కూడా ఏదైతే చిరుజల్లులు అయితే కురుస్తున్నటువంటి వర్ష ఈ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా వాతావరణంలో మార్పు చోటు చేసుకోవడంతో ఆ అభిమానుల్లో అయితే ఆందోళన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు జరిగేటటువంటి మ్యాచ్లో పూర్తిగా ఇది బ్యాటింగ్ సంబంధించినటువంటి బౌలింగ్ సంబంధించిన పిచ్ కనుక దాదాపు 160 నుంచి 170 రన్స్ వరకు చేసేటటువంటి అవకాశం అయితే ఉందంటూ అభిమానులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం విశాఖలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ జీవంతో చందు, Prime9 Visakha నుండి.